Hi friends, welcome to our channel. నేనైతే పొలం వచ్చాను ఈరోజు. సపోటా చెట్టు అండి. ఫస్ట్గా చాలా కాయలు ఉండేవి, చిలకలు తినేసి మొత్తం అన్నీ పాడు చేసినాయి. అయినా పర్వాలేదు, వస్తూ ఉన్నాయి. చెట్టు బాగానే ఉంది కదండి. చూడండి ఫ్రెండ్స్, అరటిగెల. నేనైతే మా తోటలో ఉన్నాను. మామిడి చెట్లు మంచి పూత మీద ఉంది. సీజన్ కాదు కాబట్టి కాయలు ఏం లేవండి. చల్లగా ఉంది బాగా పొలంలో. మా నాన్నకి పొలం పనులు చేయడం అంటే భలే ఇష్టం అండి. ఎక్కువ శాతం పొలంలోనే ఉంటారు. మేము కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాము సెలవుల్లో, హాలిడేస్ వచ్చినప్పుడు. ఇక్కడ భోజనం చేయడం అంటే భలే ఇష్టం అండి మాకైతే. ఎక్కువ స్పెండ్ చేస్తాము వచ్చినప్పుడు. మామిడికాయలు లేవు కాబట్టి అంతా బోరుగా ఉంది. మ్యాంగోస్ ఉంటే భలే ఉండేది. ఈసారి వచ్చినప్పుడు బాగా మంచిగా తీసి వీడియో పెడతానండి. ఇంకా అరటి చెట్లు ఉండేవి, చాలా తీసేసాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.